భూమి గగన్తో వెళ్ళిపోయినట్టుగా కలకన్న శరత్చంద్ర ఒక్కసారిగా అరవడంతో అపూర్వ అక్కడికి వచ్చి, ఏంటి బావా ఏదైనా కలగన్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవునపూర్వ, ఆ గగన్ గాడు నా కూతుర్ని తీసుకెళ్ళిపోయినట్టుగా కల వచ్చింది. వాళ్ళిద్దరూ లేచిపోదామని మాట్లాడుకోవడం నేను కల్లారా చూశాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు బావా? వాడు తీసుకువెళ్ళేది మన ఇంటి పరువుని కూడా, భూమిని మాత్రమే కాదు. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇదిగో ఈ గన్ తీసుకువెళ్ళి వాడిని షూట్ చేసి పడే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదా అపూర్వ, అసలు భూమి మనసులో ఏముందో తెలుసుకుందామని నేను అనుకుంటున్నాను. వాడు రాత్రి వచ్చి భూమిని తీసుకువెళ్తానన్నప్పుడు తను నాకు విలువిస్తుందా, ఆ గగన్ గడికి విలువిస్తుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే పరీక్ష పెడుతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరొకవేళ భూమి గగన్తో వెళ్ళిపోతే అప్పుడు ఏం చేస్తావు బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. చంపేస్తానని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నా కూతుర్ని నాకు దూరం చేయాలనుకుంటున్న ఆ గగన్ గాడిని చంపి పడేస్తాను, వాణ్ణి చంపి అప్పుడు నా కూతుర్ని నేను తీసుకొచ్చేసుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ మనసులో, నువ్వు చంపుతానన్నది ఆ గగన్ గాడినా బావా? నేను ఇంకా ఆ భూమినేమో అనుకున్నాను. కన్న కూతురని తెలిసిన దగ్గర నుండి నీకు దాని మీద ప్రేమ మరీ ఎక్కువ అవుతుంది. నీలో ఇలాగే ఆవేశాన్ని పెంచి ఆ గగన్ గాడితో పాటు భూమిని కూడా చంపేస్తే అప్పుడు నా కూతురు ఈ ఇంటికి ఏకైక వారసురాలు అవుతుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని, అవును బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గాడిని విడిచిపెట్టొద్దు. మన భూమిని మనం ఎలాగైనా సరే కాపాడుకోవాలి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ భూమి కనుక గగన్తో వెళ్ళిపోతే నేనే వాడిని చంపించేస్తాను. ఇదంతా నీకోసం చేస్తాను బావా, ఎందుకంటే నీకు భూమి అంటే ప్రాణం, నాకు నువ్వంటే ప్రాణం. నీకోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటే, చాలా thanks అపూర్వ, ఇటువంటి సమయంలో నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు శరత్చంద్ర భోజనం చేయకుండా అలాగే ఒక చోట కూర్చొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుంది. అందరూ భోజనం చేశారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు మీరా, అందరం చేశాం భూమి, ఒక అన్నయ్య తప్ప. మధ్యాహ్నం నుండి అన్నయ్య ఏమీ తినలేదు అని మీరా అంటూ ఉంటే, ఒకవేళ నాన్న తినకపోతే మాత్రం మీరు అలా ఎలా వదిలేస్తారు అత్తయ్య, బలవంతంగా అయినా పెట్టాలి కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన అసలే ఇప్పుడు టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి.
ఆయన హెల్త్ కూడా అంతంత మాత్రంగానే ఉంది అని చెప్పి భూమి తనే భోజనం తీసుకొచ్చి శరత్చంద్రకి పెడుతూ, నాన్న ఏంటి నాన్న మీరు ఇక్కడ కూర్చొని దేని గురించి ఆలోచిస్తున్నారో? మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదని అత్తయ్య చెప్పింది. నా చేతులతో నేను మీకు కలిపి తినిపిస్తాను రండి అని చెప్పి ఎంతో ప్రేమగా అలా శరత్చంద్రకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. భూమి అలా భోజనం తినిపిస్తూ ఉంటే శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నా శోభ కూడా ఇంతే అమ్మా, ప్రతిరోజు కూడా నాకు ఇలాగే భోజనం తినిపిస్తూ ఉండేది. నా శోభ ప్రేమను నువ్వు మరొకసారి గుర్తు చేసావు. నాకు ఒక మాటిస్తావా అమ్మా? ఎప్పటికీ నాతో నువ్వు ఇలాగే ఉంటావా, నా దగ్గరే ఉండిపోతావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, మీరు ఎందుకు అలా అడుగుతున్నారో నాకు అర్థమవుతుంది నాన్న అని చెప్పి, నేను ఆడపిల్లని నాన్న, మీతో జీవితాంతం ఇలా ఎలా ఉండిపోగలను? పెళ్లి చేసుకొని మరొక ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్పి భూమి ఏడుస్తూ ప్లేట్ అక్కడ పెట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక భూమి మాటలకి శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అంటే భూమి, నువ్వు ఆ గగన్ గడితో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావన్నమాట అని చెప్పి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, చూసావా శోభ, భూమి నా కూతురని తెలిసి ఒక్కరోజు కూడా అవ్వడం లేదు. అప్పుడే తను నాకు దూరం అవుతానంటుంది. అప్పుడేమో మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాము అనుకొని ప్రమాదం వల్ల నువ్వు నాకు దూరమయ్యావు. ఇప్పుడు మన కన్న కూతురు బతికుందని నేను సంతోషించేలోగా తను కూడా ఇప్పుడు నాకు దూరం అవుతుంది అని చెప్పి శరత్చంద్ర ఎంతగానో బాధపడుతూ ఉంటాడో, మరోపక్క భూమి కూడా శోభచంద్ర ఫోటో పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, నాన్నను బాధ పెడుతున్నానని నాకు తెలుసమ్మా, కానీ ఇప్పుడు నాన్న మాట విని నేను ఆగిపోతే అక్కడ గగన్ గారిని కూడా నేను బాధ పెట్టిన దాన్ని అవుతాను. గగన్ గారు నా మీదే ప్రాణాలు పెట్టుకున్నారు. ఇప్పుడు కనుక నేను గగన్ గారు చెప్పినట్టుగా వినకపోతే, ఆయనతో వెళ్ళకపోతే ఆయన ఏమైపోతారో అమ్మా. ఆయనను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రేమించిందానిగా నా మీద ఉంది కదా. అసలు నాకు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. గగన్ గారితో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, కానీ నేను చేసేది తప్పు రైటో కూడా నాకు తెలియడం లేదు. నువ్వే నాకు దారి చూపించాలమ్మా అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వ కావాలని భూమి దగ్గరికి వచ్చి భూమిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ ఫోటో పట్టుకొని ఏడుస్తున్నావా? మీ నాన్న స్పృహలోకి రాకముందే నువ్వు ఆ గగన్ గాడు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు, కానీ మీకు షాక్ ఇస్తూ మీ నాన్న స్పృహలోకి వచ్చాడు. ఇక మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇద్దరి పెళ్లి జరగనివ్వడు. నేనేమి మీ పెళ్ళిని ఆపాల్సిన అవసరం లేదు, మీ నాన్నే అంతా చూసుకుంటాడు అని చెప్పి అపూర్వ భూమితో అంటూ ఉంటే అప్పుడు భూమి, అపూర్వ, ఎవరు అడ్డుపడినా సరే ఈసారి మా పెళ్ళిని ఎవరూ కూడా ఆపలేరు, ఖచ్చితంగా మా పెళ్ళి జరుగుతుంది అని భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. నీకు ఇంకా నమ్మకం చావలేదే, ఆ నమ్మకంతోనే ఉండు, ఏం జరుగుతుందో చూద్దాం అని అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి 10 గంటలు అవుతూ ఉంటుంది. అప్పుడు భూమి తన లగేజ్ తీసుకొని నెమ్మదిగా కిందికి వస్తూ ఉంటే శరత్చంద్ర ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటాడు. మరో పక్క గగన్ ఇంట్లో ఎవరూ చూడకుండా బయటకు వస్తూ ఉంటే శారద గగన్ని చూసేస్తుంది. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని చెప్పి శారద అడుగుతుంటే, ఏం లేదమ్మా, భూమిని చూడాలనిపించింది, ఒకసారి చూసి వస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఈ టైంలోనా, ఒకవేళ ఆ శరత్చంద్ర చూస్తే బాగోదేమోరా అని చెప్పి అంటూ ఉంటే, నేను భూమి ప్రేమించుకున్నాము, మాకు కలవాలనిపించినప్పుడు కలుస్తాము, మధ్యలో ఆ శరత్చంద్ర ఎవరమ్మా అడ్డుపడడానికి అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అది కాదురా, మళ్ళీ నిన్ను ఆ శరత్చంద్ర ఏదైనా అంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది అని శారద అంటూ ఉంటే, ఆయన గారంటే ఊరుకోవడానికి ఇక్కడ ఎవరూ లేరమ్మా, నేను కూడా గట్టిగానే సమాధానం చెప్తాను అని గగన్ అంటూ ఉంటాడు. భూమి విషయంలో ఈరోజు ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను అని శారద ఎంత ఆపినా వినకుండా గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చేస్తాడు. ఇకప్పుడు బయట గగన్ వెయిట్ చేస్తూ ఉంటే మెల్లిగా బ్యాగ్ తీసుకొని భూమి బయటకు వస్తూ ఉంటుంది. శరత్చంద్ర భూమిని ఆపడానికి ప్రయత్నిస్తూ, అమ్మ భూమి, ఎక్కడికి వెళ్తున్నావో, ఆ గగన్ గాడితో వెళ్ళిపోతున్నావా అని అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఉదయం మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా నేను విన్నాను, నువ్వు ఆ గగన్ గాడితో దయచేసి వెళ్ళొద్దమ్మా, ఈ నాన్నని వదిలేసి వెళ్ళొద్దు, ఈ నాన్న మళ్ళీ ఒంటరి వాడైపోతాడు అని శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏడుస్తూ, నన్ను క్షమించండి నాన్న, ఒకవేళ ఇప్పుడు నేను గగన్ గారితో వెళ్ళకపోతే ఆయన కూడా ఎప్పటికీ నాకు దక్కరు, దయచేసి నన్ను క్షమించండి అని భూమి గగన్తో వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇకప్పుడు శరత్చంద్ర గుమ్మం దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసినా కూడా ఈ నాన్న నీకు ఉండడు, నేను ఇప్పుడే ఇక్కడే షూట్ చేసుకొని చచ్చిపోతాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర బ్లాక్మెయిల్ చేయడంతో భూమి ఏడుస్తూ, వద్దు నాన్న, అమ్మ ఎలాగో దూరమైంది, నాకున్న మీరు కూడా దూరం అయితే నేను మళ్ళీ అనాథనైపోతాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గగన్ ఎంత బాధగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చేస్తాడో.
భూమి రాత్రంతా కూడా తన గదిలో కూర్చొని ఏడుస్తూనే ఉంటుంది. ఇక ఉదయం మీరా భూమి ఉదయాన్నే నిద్రలేస్తుంది కదా, ఇంకా లేవలేదేంటని గదిలోకి వచ్చి చూసేసరికి భూమి నోటి నుండి రక్తం వస్తూ ఉంటుంది. భూమి విషం తాగిందని తెలుసుకుని అందరూ కలిసి తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక ఈ విషయం తెలుసుకున్న గగన్ ఉగ్ర రూపంతో హాస్పిటల్కి వచ్చి శరత్చంద్ర కాలర్ పట్టుకుని, రే శరత్చంద్ర, ఇదంతా నీ వల్లే జరిగింది. భూమి నేను ఇద్దరం ప్రేమించుకున్నామని పెళ్లి చేయమని ఎంత బతిమలాడినా నువ్వు వినలేదు. మేమిద్దరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామని అనుకున్నాం. అప్పుడు కూడా నువ్వు అడ్డుపడ్డావు. ఈరోజు భూమి ఇలా చావు బతుకుల మధ్య ఉందంటే దానికి కారణం నువ్వే. కూతుర్ని చంపుకొని నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావని చెప్పి గగన్ శరత్చంద్రాన్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక గగన్ మాటలకి శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నన్ను క్షమించమ్మా భూమి, ఇదంతా నా వల్లే జరిగింది. నా మొండితనం వల్లే ఈరోజు నువ్వు ఇలా చావు బతుకుల మధ్య ఉన్నావు. శోభ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా దూరం అయితే నేను తట్టుకోలేనమ్మా అని చెప్పి శరత్చంద్ర చావు బతుకుల మధ్య ఉన్న భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, దయచేసి ఒక్కసారి కళ్ళు తెరిచి ఈ నాన్నని చూడమ్మా. ఇకపై ప్రతిదీ కూడా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీ కోసం నాకు ఇష్టం లేకపోయినా ఆ గగన్తో నీ పెళ్ళి జరిపించడానికి నేను ఒప్పుకుంటున్నాను. దయచేసి కళ్ళు తెరవమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర గగన్తో నీ పెళ్లి చేస్తానని భూమికి మాట ఇవ్వడంతో భూమి కళ్ళు తెరుస్తుంది. ఇక గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది విషం తాగి చేస్తుందనుకుంటే ఇదేంటి బయటపడింది. బావ కూడా కరిగిపోయి వీళ్ళ పెళ్లి చేస్తానని మాటిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, గగన్ భూమి ఇద్దరు ఒకటవ్వకూడదు అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.